మేము ఇక్కడ ఇల్లు కొనుక్కున్న సంవత్సరంకి ఈ రోడ్లో వెళ్ళగలుగుతున్నాం పోలీసులు ఆపకుండా ఫిల్మ్ సిటీ కాదు ఇది మన జగనన్న గారి ఇల్లుండే ఏరియా ఆయన అనేది కూర్చోబడిపోయింది ఇల్లు నిజంగా ఫస్ట్ టైం చూడటం చూడండి అంతా ల్యాండ్స్కేపింగ్ బ్యూటిఫుల్ ల్యాండ్స్కేపింగ్ మూడు నాలుగు అంచెలు ఉన్నట్టు ఉన్నాయి నాకు తెలియదు ఫస్ట్ దగ్గర ఆపేసేవారు అన్నమాట ఇప్పుడు కూడా ఇది ఇల్లా లేకపోతే ఏంటిది ఏంటి గోళ్లు రాజమండ్రి సెంట్రల్ జైలుకి కూడా ఇంత పెద్ద గోళ్ళున్నావు లేనిపోని భయంతో గాలి వెళ్తారు లేకుండా బతుకుంటాడు పాప మీనా ఇంత పెద్ద ఇంట్లో ఎన్నాళ్ళు అదే అనమాట ఈ రోడ్లో నుంచి ఒక వస్తా ఒకసారి దూరంగా చూసాను సో ఎంటైర్ ఇప్పుడు మనం వస్తున్న రోడ్డు మొత్తాన్ని కూడా ఇంకొక రోడ్డు ఒక రోడ్డు అది కూడా ఖాళీ చేసేసారు ఈ రోడ్డు మొత్తాన్ని వాళ్ళ ప్రైవేట్ ప్రాపర్టీ లాగా ఆపేశారు దాదాపుగా వన్ అండ్ హాఫ్ ఇదే కాదు వాళ్ళ పార్టీ ఆఫీస్ రెండు కిలోమీటర్ అర కిలోమీటర్ అవతల బంకిహమ్మ కెనాల్ పక్కన పార్టీ ఆఫీస్ స్కెచ్ గీసారు రిషికొండ గీ బీచ్ గురించి పట్టించుకుంటున్నారు కానీ మా తాడేపల్లి కొండ గురించి పట్టించుకోవట్లేదు ఎవరు ఇది మరి అన్యాయం అండి ఇక్కడ కూడా కొండను ఆక్రమించేసి ఏకంగా పార్టీ ఆఫీస్ ఎక్కడ అలాట్ చేసి కొండ మొత్తం ఈ రోడ్డు ఇలా వెళ్ళిపోతే హైవేకి వెళ్ళిపోతాము మళ్ళా కేఎల్ యూనివర్సిటీ కూడా డైరెక్ట్ వెళ్ళిపోతాం ఇన్నాళ్ళు ఈ రోడ్డుకి మొత్తం యాక్సెస్ లేదు